నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్షో గణాధిప. గణేశ ప్రసాదం. స్వామి ప్రసాదం శిరసా గృహ్ణామి.
అయితే నాకు ఇక్కడ రాగానే నేను ఫస్ట్ చూడంగానే, గణేష్ని చూడంగానే నాకు అబ్జర్వేషన్ మట్టి వినాయకుడు అని అర్థమైంది. అదేవిధంగా ఆ, ఈ ఇక్కడ ఉన్నటువంటి ప్రాంగణం చూడంగానే ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణం. అంటే వాస్తవానికి మనకు ఆ, ఈ గణేష ఉత్సవాలు అనేది పద్దెనిమిది వందల యాభైలో మనకు ఎప్పుడైందంటే అప్పుడు స్వతంత్రోద్యమం నడుస్తున్నప్పుడు బాల మన బాల్ లాల్ పాల్ అని, అంటే ముగ్గురు మన బాలగంగాధర తిలక్, లాలా లజపతి రాయ్, ఇట్లా వీళ్ళు ముగ్గురు వాళ్ళు ఏం చేసిందంటే అప్పుడు మన వందే మాతరం ఉద్యమంతో స్వతంత్రోద్యమాన్ని ఒక పీక్ స్టేజ్లో, అంటే ఇక ఇక వీళ్ళకి ఏంటంటే ఇక స్వతంత్రోద్యమం అంటే అన్ని వర్గాలల్లో మొత్తం అన్ని మతాలు అన్ని కులాలల్లో ఒక తీసుకొని వచ్చింది. తీసుకొని వచ్చి అప్పుడు ఏమైందనంటే ఇక అప్పుడు ఈ బ్రిటిష్ వాడు వీళ్ళని ఎట్లా అణిచివేయాలి అన్నప్పుడు కొన్ని one twenty A one twenty B అనే సెక్షన్లు ఐపీసీలు అప్పుడే ఇంక్లూడ్ చేసిండు. చేసి ఇట్లా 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 సమావేశం అయితే వాళ్ళ మీద కేసులు పెట్టడం, మనం జైలు పంపడం అట్లా జరుగుతుంది. జరుగుతుండే ఇక అప్పుడు ఆలోచన అంటే అప్పుడు వాళ్ళకి వచ్చిన ఆలోచన ఏంటంటే, సరే ఇప్పుడు మనకు మనకు ఆధ్యాత్మికం అంటే వారి అబ్జెక్షన్ చెప్పాలి.
ప్రతి మంగళవారం, శుక్రవారం, అదేవిధంగా ప్రత్యేకమైనటువంటి దినాల్లో హనుమాన్ భక్త బృందం కార్యక్రమాలు నిర్వహిస్తుంటారు. వారంతా కూడా ఆధ్యాత్మికంగా ఎంతో సేవ చేసుకుంటూ అందరినీ కూడా ఆధ్యాత్మికమైనటువంటి పాట నడిపిస్తూ ఉన్నారు.
కిరీటం వైరించం పరిహర పురః కైటభవిదః కఠోరే కోటీరే స్థలసి చ హి జంభారి మకుటం ప్రణమ్రే శ్వేతేషు ప్రసభముపయాతస్య భవనం భవస్యాభ్యు.